ప్రతిరోజు ప్రపంచంలో ఏ ప్రధానమంత్రి చూసినా, ఏ ముఖ్యమంత్రి చూసినా, ఈరోజు ఏ మీటింగ్లో అయినా, ఎటువంటి సదస్సులో అయినా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సు గురించి మాట్లాడుతున్నారు. ఈ కృత్రిమ మేధస్సు మానవాళికి ఎలా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా విద్యార్థులకు, యువతకు ఎలా ఉపయోగపడుతుంది, ఇటువంటి కృత్రిమ మేధస్సు ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంది, విద్యార్థులకు ఎలా ఉపయోగపడుతుంది, బోధనా పద్ధతుల ద్వారా కానీ అభ్యాసన పద్ధతులు కానీ ఎలా ఇవ్వగలుగుతారు అని చెప్పడానికి ఈరోజు మనతో పాటు శ్రీ భాషిత పాఠశాల చైర్మన్, ప్రముఖ విద్యావంతులు మన స్టూడియోలో ఉన్నారు. ఆయన మాటల్లోని కృత్రిమ మేధస్సు గురించి విందాం. ఎందుకంటే ఆయన పాఠశాలలో ఈ కృత్రిమ మేధస్సు ద్వారా బోధనా అభ్యాసన పద్ధతులను ఈ సంవత్సరం నుంచి నాంది పలికారు. అలాగే కాకుండా ఐదు సంవత్సరాలుగా రోబోటిక్స్ ల్యాబ్ ద్వారా వారు విద్యార్థులకు ఏఐ కోడింగ్ అలాగే రోబోటిక్స్ సబ్జెక్టుల మీద పాఠ్యాంశాలు చెప్పిస్తున్నారు. అసలు ఏఐ గురించి ఆయన మాటల్లోనే విందాం. నమస్తే సార్, welcome to studio.
నమస్కారం అండి. నమస్తే. Thank you thank you.
Sir, ఈరోజు ఎక్కడ చూసినా ఏఐ, కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఇతర ఏ మేధావులు మాట్లాడినా ఈ ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది దీని గురించే మాట్లాడుతున్నారు. అసలు ఏఐ అంటే ఏంటి సార్? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి?
మానవుడు దినదినాభివృద్ధి చెందుతున్న తరుణంలో ముఖ్యంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ముందడుగు వేస్తున్నాడు. దానిలో భాగమే ఈ కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనకు తెలియకుండానే ప్రతి మనిషి, ప్రతి ఒక ఈవెంట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధస్సుతో కనెక్ట్ అయ్యి ఉంది. మనకు తెలియకుండానే మనం ఎటు వెళ్తున్నాము, ఎక్కడ ఉంటున్నాము, ఎవరితో మాట్లాడుతున్నాము అనేది మనం వాడే స్మార్ట్ ఫోన్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కృత్రిమ మేధస్సుతో కనెక్ట్ అయ్యి ఉంది. అంత ఈ టెక్నాలజీ డెవలప్ అయింది. ఒక మానవ మేధస్సు ఒక మెషిన్కు ఆ మేధస్సును జోడించి చేస్తే ఎలా ఉంటుందో అదే కృత్రిమ మేధస్సు.
ఇది ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ కృత్రిమ మేధస్సు అనేది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అమ్మ. ఎందుకంటే మన నిజ జీవితంలో కూడా మనం ఎన్నో విధాలుగా ఇవాళ మనం ట్రాఫిక్ సమస్యలు చూడండి, ఎక్కడ ట్రాఫిక్ జామ్ ఉంది, ఏ రోడ్డుతో పోతే బాగుంటుంది అనే దగ్గర నుంచి ఎక్కడ వెళ్ళాలన్నా ఇవాళ గూగుల్ మ్యాప్ అనుకోండి, ఇవన్నీ ఒక కృత్రిమ మేధస్సు ద్వారానే కనెక్ట్ అయ్యి ఉన్నాయి. ప్రతి ఒక్కటి అంటే మానవాళికి ఒక సులభతరంగా జీవించటానికి ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ ప్రతి దగ్గర ఈ కృత్రిమ మేధస్సు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అనివార్యమైపోయింది.
అయితే మీరు అంటున్నట్టు మానవాళికి కృత్రిమ మేధస్సు అనేది చాలా అవసరం అంటున్నారు. అదే ఈ కృత్రిమ మేధస్సు అనేది విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
తప్పకుండానమ్మా. కృత్రిమ మేధస్సు అనేది యాక్చువల్గా విద్యాభ్యాసములనే అక్కడి నుంచే ఈ ఇన్నోవేషన్ అనేది స్టార్ట్ అవ్వాల. ఏది కనుగొబడాలన్నా ఎక్కడ చేసినా ఒక విద్యాభ్యాసము, విద్య నుంచి ఒక ఇన్నోవేషన్ అనేది అక్కడనే మొదలవుతుంది పిల్లలకు. ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన రోబోటిక్స్ ల్యాబ్స్ ఉన్నాయి. ఇవాళ మన స్కూల్లో రోబోటిక్స్ ల్యాబ్ ఉంది. మూడవ తరగతి నుంచే మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, కోడింగ్ కానీ, రోబోటిక్స్ మీద పాఠ్యాంశాలను జోడించి పిల్లలకు మూడవ తరగతి నుంచే ఇస్తున్నాం. గత కరోనా కంటే ముందు చూస్తే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇంజనీరింగ్ విద్యలో కూడా లేకుండే మన తెలంగాణలో ముఖ్యంగా. ఆ కరోనా తర్వాతనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, కోడింగ్ కానీ, డేటా సైన్స్ అనేది ఇంజనీరింగ్ విద్యలో తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత అనేక పరిశోధనలు జరిగి ఈరోజు పిల్లలకు మూడవ తరగతి నుంచే ఈ కృత్రిమ మేధస్సును ఇవ్వబోతున్నారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేర్చుకున్నది చాలా బలంగా ఉంటుంది. ఒక పాఠశాల గదుల నుంచే ఒక ఇన్నోవేషన్ మొదలవ్వాలనే ఒక ప్రయత్నము జరుగుతూ ఉంది. అక్కడ జరిగేది బహుశా బేసిక్సే కావచ్చు, కానీ దాని ద్వారానే హయ్యర్ ఎడ్యుకేషన్లో ఒక ఇన్నోవేషన్ అనేది అద్భుతంగా తయారవుతుంది. దాంట్లో మన భారతదేశము దాంట్లో మొదటి మెట్లో ప్రపంచానికే ఒక శాసిస్తుంది అని నేను గర్వంగా చెప్పగలను.
సార్, ఈ సంవత్సరం శ్రీ భాషిత పాఠశాలలో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రవేశపెట్టాం అని చెప్తున్నారు. అసలు బోధనా పద్ధతులు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా అభ్యాసన పద్ధతులు ఏ విధంగా ఉంటాయి దీంట్లో?
తప్పకుండానమ్మా. శ్రీభాషిత పాఠశాలలో నేను చెప్పిన విధంగా రోబోటిక్స్ ల్యాబ్లో గత ఐదు సంవత్సరాల నుంచి పాఠ్యాంశాలు జోడించినా కానీ ఈ సంవత్సరము తెలంగాణలోని ఒక పది పాఠశాలల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ ద్వారా విద్యాబోధన, విద్యాభ్యాసన కార్యక్రమాలను చేపట్టినరు. దాంట్లో శ్రీభాషిత ఒకటిని సగర్వంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన నిజామాబాద్ జిల్లాలో ఇది మొదటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్గా ప్రాచుర్యం పొందబోతుంది. నాకు ఒక చిన్నప్పటి నుంచి ఒక కల అన్నమాట. నేనైతే ఏదైతే స్కూల్లో నాకు దక్కలేదో అది నా పిల్లలకు అటువంటి పరిస్థితి రాకూడదు, ప్రతి ఒక్కటి దక్కాలనే ఒక తలంపుతో ప్రతి సంవత్సరము పిల్లలకు ఏదో విధంగా ఒక కొత్త అంశాన్ని పిల్లలకు తీసుకొస్తే వాళ్ళకు హ్యాపీలీ లెర్నింగ్తో పాటు ఒక మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్ వస్తుందనే బలమైన కోరికతో ఈ artificial intelligence teaching and learning ప్లాట్ఫామ్ను ఇక్కడ మన శ్రీభాషితలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఒక పేరెంట్ ఓరియంటేషన్ ఇచ్చినాం. అలాగే టీచర్ ఎంపవర్మెంట్, టీచర్ ట్రైనింగ్స్ జరుగుతున్నాయి. పేరెంట్స్కి కూడా చాలాసార్లు దాని గురించి ఒక అవగాహన సదస్సు చాలా పెట్టినాం. ముఖ్యంగా ఒక టీచర్ ఒక టీచరు ఒక పాఠం చెబుతున్నప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్లో మీకు ఎస్ఎస్సి, సిబిఎస్సి, ఐసిఎస్సి పాఠ్యాంశాలు ఉంచబడతాయి. దాంట్లో మనం ఏదైతే పాఠం సెలెక్ట్ చేసుకున్నామో ఆ పాఠం అక్కడ డిస్ప్లే అవుతుంది. దాంట్లో ముఖ్యంగా కీవర్డ్స్ ఏదైతే ఉందో ఆ కీవర్డ్స్ను సెలెక్ట్ చేసినప్పుడు మీకు ప్రపంచంలో ఉన్న జ్ఞానం అంతా ఆ కీవర్డ్ గురించి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పిల్లలకు తెలియజేస్తుంది. అలాగే ఏ కీవర్డ్ గురించి మీరు అడిగినా ఆ కీవర్డ్, సపోజ్ ఒక హార్ట్ అని ఉందనుకోండి, హార్ట్ అనేది ఒక త్రీ డి ఇమేజ్. మీకు తెలుసు, ఇవాళ విజువలైజేషన్ ద్వారా చిన్న పిల్లగాడు కూడా బాగా దగ్గర కనెక్ట్ అవుతున్నాడు. జీవితాంతం మర్చిపోలేనిది విజువలైజేషన్. అటువంటి త్రీ డి ఇమేజ్ వచ్చేసి దాన్ని ఎంత అద్భుతంగా ప్రపంచంలో ఉన్న జ్ఞానాన్నంతా పిల్లలకు ఎటువంటి టీచర్ అయినా, అనుభవం ఉన్న టీచర్ అయినా, అనుభవం లేని టీచర్ అయినా పిల్లలకు చక్కగా బోధించడానికి ఇది బోధనా పద్ధతిగా ఉపయోగపడుతుంది. అలాగే అభ్యసన పద్ధతులు, ముఖ్యంగా విద్యార్థికి ఎక్స్ప్లోరేషన్, శోధించడం అనేది ఎంత అద్భుతంగా జరుగుతుంది అంటే, పిల్లగాడికి ఒక గ్యాడ్జెట్ కానీ ఒక స్మార్ట్ ఫోన్ తల్లిదండ్రులకు యాప్ ఇస్తున్నాము. ఆ యాప్లో పరిమిత టైంలో ఆ పిల్లగాడు ఈ శోధన, ఆ పాఠం గురించి, ఆ ఇచ్చిన అసైన్మెంట్ గురించి అద్భుతంగా అన్లిమిటెడ్ ఇంక్లూజివ్ మెథడ్లో పిల్లగాడు అద్భుతంగా ఆ పాఠ్యాంశాన్ని సూక్ష్మతరంగా కూడా గ్రహించి ఆ పాఠ్యాంశం మీద ఒక గొప్ప పట్టు సాధించవచ్చు. అలాగే తల్లిదండ్రులకు ఒక భయం ఉంటుంది, మరి గ్యాడ్జెట్స్ ఇస్తే, మొబైల్ ఫోన్ ఇస్తే మరి పిల్లలకి ఎట్లా అని. దాంట్లో ఆ సాఫ్ట్వేర్కి ఉంటుంది, పిల్లగాడు ఎంతసేపు చూసినాడు, ఏం చూసినాడు, ఏం చూడలేదు, అటువంటి విషయాలు కూడా ఉంటాయి. దానికి కూడా ప్రత్యామ్నాయము ఈ సాఫ్ట్వేర్లోనే ఉంది. తప్పకుండా పిల్లలకు బాగా గొప్పగా ఉపయోగపడుతుందని నా నమ్మకం.
సార్, ఇప్పుడు చెప్పారు అభ్యాసన పద్ధతి అలాగే బోధనా పద్ధతుల గురించి చెప్పారు. అదే శ్రీ భాషిత పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది అని చెప్పేసి తల్లిదండ్రులు తమ పిల్లల్ని జాయిన్ చేయడానికి మీరు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
తప్పకుండానమ్మా. ఇప్పుడు గత రెండు నెలలుగా శ్రీ భాషిత పాఠశాలలో ఆ సాఫ్ట్వేర్ అందుబాటులో ఉంచి పిల్లలకు వేసవి సెలవుల కంటే ముందే వాళ్ళకు ఒక అనుభవము ఎలా ఉంటుంది, పిల్లలు దాంతో ఎలా నేర్చుకోవచ్చు అనేది ముందే పిల్లలకు దాని పద్ధతుల ద్వారా బోధించడం జరిగింది. అలాగే తల్లిదండ్రులకు కూడా ఒక ఓరియంటేషన్, దాని మీద అవగాహన సదస్సులు కూడా చాలా కండక్ట్ చేసినాం. ఇప్పటికే చాలా తల్లిదండ్రులు, ఇప్పుడు మీకు తెలుసు, ప్రతి తల్లిదండ్రి మినిమం క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉంది, ఇంజనీరింగ్ చేసిన తల్లిదండ్రులు ఉన్నారు, ప్రొఫెషనల్ కోర్సులు చేసిన తల్లిదండ్రులు ఉన్నారు, మాస్టర్స్ చేసిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఈ కృత్రిమ మేధస్సు గురించి చాలా అవగాహన వచ్చింది. కొందరు తల్లిదండ్రులు, సార్ ఇంత గొప్ప పని చేస్తున్నారు, ఇంత ముందు అడ్వాన్స్గా మన స్కూల్లో ప్రవేశపెడుతున్నారు, మా పిల్లలకి ఎంతో లాభం అవుతుంది సార్ అని చెప్తున్నారు. అర్థం కాని వాళ్ళకు కూడా విపులీకరంగా ఒక డీటెయిల్డ్ పద్ధతి ద్వారా కూడా ఒక డెమోన్స్ట్రేషన్ ద్వారా పిల్లలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ముందు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత ఎలా ఉంటుంది అనేది బాగా పకడ్బందీగా చూపిస్తున్నాము. తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారమ్మా.
సార్, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ A I అనేది అత్యంత ఖరీదైన విషయం. అట్లాంటిది గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలకి మీరు ఎట్లా చేరవేస్తారు? ఇది ఈ యొక్క ఈ సాంకేతికత అనేది చాలా నూతనమైంది, అంటే ఇది చాలా ఖరీదైన విషయం అన్నమాట. అట్లాంటిది గ్రామీణ ప్రాంతాల్లోకి తీసుకెళ్లాలంటే చాలా ఖరీదు ఖరీదుతో కూడుకున్న విషయం. దీన్ని మీరు ఎట్లా తీసుకెళ్తారు?
ముఖ్యంగా మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు ఇది చాలా ఖరీదైనది అయినప్పటికీ ఒక విద్యా సంస్థ అనేది ఒక సామాజిక బాధ్యతతో కూడుకున్నది. అన్నిసార్లు లాభాపేక్షను చూసుకుంటే కొన్ని విషయాల్లో మనం న్యాయం చేయలేము. కానీ ముఖ్యంగా నేను కూడా ఒక గ్రామీణ ప్రాంతం నుంచి ఒక పిప్రి విలేజ్లో పుట్టి పిప్రి విలేజ్లో పెరిగిన నా గ్రామీణ ప్రాంతం అంటే తెలుసు, గ్రామీణ ప్రాంత విద్యార్థుల సాధక బాధకాలు కూడా తెలుసు. కాబట్టి వాళ్లకు తగ్గట్టుగానే కొద్ది ఖర్చుతో మాత్రమే మిగతా ఖర్చును పాఠశాల భరించి కొద్ది ఖర్చుతోనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను పిల్లలకు ఒక అవగాహన చేసి తెల్లారి ఆ పిల్లవాడు పెద్దగా అయిన తర్వాత ఆయన ఒక పరిశోధకుడు అయ్యి, ఒక సైంటిస్ట్ అయ్యి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి, అయ్యో నా బాల్యంలో నాకు ఒక స్కూల్ నాకు ఇంత మంచి విద్యనిచ్చిందనే ఆ తృప్తి ముందర ఏది ఏది గుర్తు చేయదు. కాబట్టి మేము చాలా విషయాలను మానుకొని ఇంకా కొన్ని విషయాలలో ఖర్చు తగ్గించుకొని ఆ ఖర్చును ఇక్కడ పూరించుకొని విద్యార్థులకు మాత్రము చాలా తక్కువ ఖర్చుతోనే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అందిస్తున్నామని ముఖ్యంగా తల్లిదండ్రులకు మీ తరఫున ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, మీరు ఇందాక ఒక మాట చెప్పారు, మా శ్రీ భాషిత పాఠశాలలో రోబోటిక్స్ ల్యాబ్ టెక్నాలజీ ద్వారా విద్యార్థులకు పాఠాలు చెప్తున్నామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐకి టీచర్ ఎంపవర్మెంట్ ఎట్లా ఉంటుంది అంటారు దీంట్లో?
తప్పకుండానండి. ఎవరైతే సాఫ్ట్వేర్ మాకు అందిస్తున్నారో ఈ ఏఐ సాఫ్ట్వేర్ వారు ఇప్పటికే ఒక త్రీ టైమ్స్ టీచర్స్ ట్రైనింగ్ ఇచ్చేసినారు. మళ్ళీ మీకు ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత మీకు ఆన్లైన్ ట్రైనింగ్స్ కూడా చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇది మెనూ బేస్డ్ టెక్నాలజీ కాబట్టి స్వతహాగా నేర్చుకోవడానికి చాలా అవకాశం ఉంది ఇక్కడ. దానివల్ల టీచర్కు ఏ ఇబ్బంది కలగకుండా ఒక మంచి బోధనా పద్ధతులను తెలియజేయడానికి ఆస్కారం ఉంది. ఒక చిన్న విషయం చెప్తాను. ఒక పాఠం నేర్చుకునే ముందు మనకు లెర్నింగ్ అవుట్కమ్ ఉంటుంది. అంటే పిల్లలు ఈ పాఠం నేర్చుకున్న తర్వాత ఏం నేర్చుకుంటారు పిల్లలు అనేది మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగినారనుకోండి, ఈ పలానా పాఠం తర్వాత ఏం నేర్చుకుంటారు అనగానే ఏం నేర్చుకుంటారో అది ఇచ్చేస్తుంది. ఇవ్వగానే మనం తల్లిదండ్రులకు పంపిస్తాం, మీ పిల్లలు ఈ రోజు నుంచి ఇది నేర్చుకోబోతున్నారు, ఆ తర్వాత ఇది వస్తుంది అని చెప్పేసి. ఇటువంటి విషయాలు అత్యంత సులువుగా టీచర్కి అందుబాటులో ఉంటాయి. ఒక హార్ట్ డ్రాయింగ్ వేయాలంటే కనీసం టీచర్కు సగము టైం దాంట్లోనే పోతుంది. కానీ ఇక్కడ ఒక కీవర్డ్ చేసి హార్ట్ అని కొట్టగానే మీకు త్రీ డి ఇమేజ్ వచ్చి ఎంత అద్భుతంగా కనబడుతుంది. ఇంత మంచి సులువైన ఒక బోధనా పద్ధతులు అక్కడ ఉంటాయి కాబట్టి దాంట్లో పెద్ద క్లిష్టంగా ఏమీ లేదు. టీచర్స్ ఈజీగా, ఎటువంటి టీచర్ అయినా నిర్భయంగా భయం లేకుండా గొప్పగా ఈ కృత్రిమ మేధస్సుతో విద్యాబోధన చేయవచ్చు.
సార్, మీరు చెప్పిన అన్ని విషయాలు మాకు నచ్చాయి. అదేవిధంగా శ్రీ భాషిత పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ ఉంది అని చెప్పేసి మా పిల్లల్ని మీ స్కూల్లో జాయిన్ చేయాలనుకుంటున్నాం. ఆ పిల్లవాడికి మీ స్కూల్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏం నేర్చుకుంటాడు సవివరంగా మా అందరి కోసం వివరించండి సార్.
తప్పకుండానమ్మా. ముందు ఒక చిన్న పిల్లగాడికి, స్కూల్ విద్యార్థికి ముఖ్యంగా ఆయనకున్న బ్రహ్మజ్ఞానానికి ఏది ముట్టినా ఏదో విధంగా ఒక ఒక జ్ఞానాన్ని, ఒక అద్భుతమైన ఆలోచన వస్తుంది. దాన్ని డెవలప్ చేయడానికి ఒక ఎక్స్ప్లోరేషన్ పద్ధతి ద్వారా నేను ముందే చెప్పినాను, this is an inclusive method. దీనికి లిమిట్స్ లేవు నేర్చుకోవటానికి. పిల్లోడు ఏ విషయాన్ని అక్కడ ఇన్పుట్ ఇస్తే ఆ అవుట్పుట్ ఎంత గొప్పగా వస్తుందంటే, ఒక వంద మంది ప్రొఫెసర్స్ ఒక ఐఐటి విద్యార్థికి బోధిస్తే వంద మంది ప్రొఫెసర్స్ జ్ఞానం ఎంతనో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అంతకన్నా ఎక్కువ జ్ఞానాన్ని పిల్లాడికి అందిస్తుంది. అది కూడా సులువైన పద్ధతిలో, ఎక్కడ పిల్లగాడు కష్టం అవ్వకుండా, అయ్యో ఇది నాకు తెలియదే అనకుండా, పిల్లగాడు ప్రతి విషయాన్ని శోధనా పద్ధతుల ద్వారా and learning by doing, learning by playing, ఈ విధంగా పిల్లలకు ఎంత అద్భుతమైన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హెల్ప్ అవుతుందంటే, సపోజ్ ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలనుకున్నాడు. ఆ ఎక్స్పెరిమెంట్ విధానంని కూడా ఆ పిల్లగాడు ఆ శోధనా పద్ధతిని అడిగితే ఇమ్మీడియట్ వచ్చేస్తుంది అతనికి. దాంతోపాటు ఇంకా నాలుగు ఆలోచనలు కొత్తవి స్ఫురిస్తాయే తప్ప ఎక్కడ పిల్లగాడు ఇబ్బంది పడే ఆస్కారమే ఉండదు. ఏ విషయాన్నన్నా ఈజీగా శోధించి పిల్లగాడు ఇంకా ఎక్కువ జ్ఞానవంతుడు అవుతాడు. రాబోయే కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్ప మనకు వేరేది ఏది, ఇది అనివార్యము. వేరే ఏది ఇది రిప్లేస్మెంట్ చేయదు. ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో రానున్న కాలంలో ఇంకా అప్గ్రేడ్ అవుతుంది తప్ప ఇంకా దీనికన్నా తక్కువ పోదు. ప్రతి మనిషి, ప్రతి విద్యార్థి, ప్రతి లీడరు, ప్రతి వ్యక్తికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా మన జీవితంలో ఒక ముఖ్య భాగంగా రాబోతుంది.
సార్, ఇప్పుడు శ్రీ భాషిత పాఠశాలలో మీరు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎందుకు ప్రవేశపెట్టాలనుకున్నారు? అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ప్రస్తుతం ప్రపంచమంతా మాట్లాడుకుంటున్నారు కదా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది అని చెప్పేసి స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేయడానికి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ మీ నుంచి ఇచ్చే సందేశం?
ముఖ్యంగా చాలామంది, అంటే నా తల్లి కూడా ఒకప్పుడు బాధపడి ఉంటుందేమో, అయ్యో నా ఆర్థిక పరిస్థితి వల్ల నేను గ్రామీణ ప్రాంతాన్ని నా కొడుకును చదివిస్తున్నా, అయ్యో అర్బన్కు పంపుతలేను అనే ఒక విధమైన ఒక ఆందోళనలో ఉంటారు తల్లిదండ్రులు. మొన్నటి మొన్నటి వరకు కూడా నా పిల్లవాడు ఎక్కడో చదివిస్తే గొప్పోడు అవుతాడు, ఇక్కడ చదివిస్తే తక్కువ అని. ఈ ఆర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు రూరల్ అర్బన్ అనే గ్యాప్ తగ్గుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఎటువంటి జ్ఞానాన్నైనా అది గ్రామీణ ప్రాంతంలో కూడా అందుకోబడుతుంది. మీరు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ కానీ, హార్వర్డ్ యూనివర్సిటీ కానీ, లేకపోతే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లండన్లో కానీ అక్కడ చెప్పే ప్రొఫెసర్స్ చెప్పే పాఠ్యాంశాలు మీకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీ గడపకే వచ్చే ఒక సులువైన మార్గము. అంటే దీని ద్వారా రెండు లాభాలమ్మా. ఒకటి గ్రామీణము, ఒకటి పట్టణం అనే తారతమ్యాలు వెళ్ళిపోతాయి. ఇక్కడ నేర్చుకున్నాడు, అక్కడ నేర్చుకున్నాడు. రెండవది లెర్నింగ్ గ్యాప్. పిల్లగాడికి ఒక టీచరు బాగా చెప్తుంది, అక్కడ బాగా నేర్చుకుంటాడు. ఇంకొక టీచరు బాగా చెప్పదు అనుకుందాం, ఒక అనుభవం లేని టీచర్. కానీ ఇక్కడ ఆ విధంగా లేదు. ఒక పిల్లగాడు ఒక పాఠాన్ని స్టార్ట్ చేస్తుందంటే ఒక మేధావి పాఠం ఎలా బోధిస్తాడో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఒక లేమ్ పర్సన్, ఒక హ్యాండిక్యాప్ టీచర్ కూడా అంతే విధంగా బోధించడానికి ఈ కృత్రిమ మేధస్సు ఉపయోగపడుతుంది. దీని ద్వారా పిల్లలలో ఒక ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. నేను కూడా గొప్పగా నేర్చుకున్నాను, నేను కూడా పట్టణ విద్యార్థుల కంటే ఏం తక్కువ లేను అని. ము ముఖ్యంగా లాంగ్వేజ్ చూస్తే, ఇంగ్లీష్ లాంగ్వేజ్ చూస్తే గ్రామీణ ప్రాంత విద్యార్థుల ఇంగ్లీష్కి అర్బన్ ప్రాంత విద్యార్థులకి ఇంగ్లీష్కి చాలా తేడా ఉంటుంది.
ఈ దీంట్లో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మన దగ్గర ఉన్న సాఫ్ట్వేర్లో ఒక వర్డ్ మనము అడిగితే దాని అమెరికన్ యాక్సెంట్ ఎలా ఉంటుంది, బ్రిటిష్ యాక్సెంట్ ఎలా ఉంటుంది, ఇండియన్ యాక్సెంట్ ఎలా ఉంటుంది, ఆ పదము గ్రామటికల్గా ఏ సెన్స్లో వస్తుంది, వర్బా, ఎడ్జెక్టివా, నౌనా అనేది, దాంతోపాటు దానికి సినానిమ్స్ ఎన్ని ఉంటాయి, యాంటనిమ్స్ ఎన్ని ఉంటాయి, పర్యాయ పదాలు ఎన్ని, వ్యతిరేక పదాలు ఎన్ని, దాంతో ఏ రకంగా మనం సెంటెన్స్లు తయారు చేసుకోవచ్చు, ఎన్ని విధాలుగా తయారు చేసుకోవచ్చు, ఏ కాంటెక్స్ట్లో ఈ వర్డ్ను ఇలా ఉపయోగించు ఉపయోగించవచ్చు అనే విధానాల్ని ఎంత చక్కగా బోధిస్తుందంటే నేనైతే రాబోయే తరాలు, ఈనాటి తరాలు చాలా అదృష్టవంతులు అని తప్పకుండా చెప్పగలను.
సార్, మీరు చెప్పారు, మీరు చెప్పిన విషయాలన్నీ కూడా మాకు అవగాహన కలిగినాయి. అయితే మామూలుగా స్కూల్లో చదివే విద్యార్థులకి బోధనా పద్ధతులకి, అదేవిధంగా A I ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా జరిగే అంటే బోధనా పద్ధతులు జరిగే విషయాలలో ఏమైనా తేడా ఉంటుందంటారా?
తప్పకుండా ఉంటుందమ్మా. హ్యూమన్ ఎర్రర్ అనేది అది సర్వసాధారణం, ఎవరైనా చేయొచ్చు. కానీ దీంట్లో కృత్రిమ మేధస్సులో ఒక గత పది సంవత్సరాలుగా అనేక పరిశోధనలు చేసి ఇప్పుడు ఒక ఒక నిస్సహాయకుడు కూడా ఎంత గొప్పగా ఆలోచించగలుగుతాడు అనేది మాత్రమే ఉంది. రానున్న రోజు ఇప్పటికే మన దేశము అభివృద్ధి చెందుతున్న దేశము అనకంటే అభివృద్ధి చెందిన దేశము అని నేను చెప్పగలుగుతాను. ముఖ్యంగా సాఫ్ట్వేర్లో చాలా అభివృద్ధిలో ప్రపంచంలోనే ఒక ముందు వరుసలో శ్రీ ఏది మన భారతదేశం ఉంది. అలాగే రానున్న రోజులలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అనివార్యము ఎక్కడ ఉన్నా. కాకపోతే ఎక్కడైతే గ్రామీణ ప్రాంతంలో మామూలు టీచర్ చెప్పే కంటే A I ద్వారా సపోర్ట్ తీసుకున్న టీచర్కి తన సొంతంగా ఎంపవర్ అవుతూ, తన సొంతంగా బోధనా పద్ధతులు మెరుగు అవుతూ పిల్లలను కూడా మెరుగు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు అదే ఒక పుస్తకం తీసుకోండి, ఒక పారాగ్రాఫ్లో ఒక లిమిటెడ్ నాలెడ్జ్ ఉంటుంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక పారాగ్రాఫ్ తీసుకున్న అన్లిమిటెడ్ నాలెడ్జ్ ఉంటుంది. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేర్పే టీచర్ కూడా అద్భుతమైన టీచర్గా తయారవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేకుండా ఆ భేదము సుస్పష్టం ఖచ్చితంగా.
సార్, మీరు అన్నట్టు గ్రామీణ ప్రాంతానికి ఈ ఏఐని విస్తరించడానికి ఖరీదుకు కూడా నేను వెనుకాడలేదు అన్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే తల్లిదండ్రులు కూడా ఏ కూలి పని చేసైనా తమ బిడ్డలకి మంచి వాల్యూస్ కలిగిన స్టడీస్ ఇవ్వాలి, తాను చాలా ఉన్నత స్థాయికి ఎదగాలి అని అనుకుంటారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా మీరిచ్చే భరోసా, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీరిచ్చే భరోసా ఏంటి సార్?
అత్యంత ఖరీదు అనే కంటే చాలా ఎఫోర్డబుల్ లెవెల్నే ఉంటుందండి.
Sir.
ఇప్పుడు మేము గత ఇరవై మూడు సంవత్సరాలుగా నేను ఈ విద్యా వ్యవస్థలో ఉన్నాను కాబట్టి మనము ఇచ్చే ఈ విద్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఫీజులో కొద్దిగా అక్కడిక్కడ తేడా ఉంటుందేమో కానీ మరీ అద్భుతంగా ఇరవై వేలు అంటే నలభై వేలు అరవై వేలు అట్లా ఉండదు.
Okay sir.
ఇవాళ మీరు మన దగ్గర ఉన్న ఒక కార్పొరేట్ వ్యవస్థను, ఇంటర్నేషనల్ వ్యవస్థను చూస్తే దాంట్లో మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో మాత్రమే మన గ్రామీణ విద్య కొనసాగుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పెద్ద బర్డెను, అయ్యో దాన్ని మేము ఎట్లా ఇవ్వబడతాము అనే భయం లేకుండా మామూలు ఫీజులోనే కొద్దిగా అటో ఇటో అంతేగాని నేను చెప్తున్నానండి, ప్రతి బీద తల్లిదండ్రి కూడా ఆయనకు గొప్ప సంకల్పం ఉంటుంది, ఖచ్చితంగా నాకు నా పిల్లల్ని ఒక గొప్ప వ్యక్తులుగా, సమాజంలో ఒక గొప్ప వ్యక్తులుగా చూడాలని ఉంది అనే ప్రతి తపన పడే తల్లిదండ్రులందరికీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్య బోధన అసాధ్యం మాత్రం కాదు. వివరాలకు శ్రీభాషిత స్కూల్కి రండి, సంప్రదించండి. అక్కడ కాస్ట్ అనేది మీకు కనపడకుండానే ఉంటుంది. మీకు ఎక్కువ బర్డెన్ కాకుండా, ఎక్కువ ఇబ్బంది కాకుండా మీరు ఎప్పుడు కట్టే ఫీజులో మా మాదిరే మీకు ఉంటుందని నేను ఖచ్చితంగా భరోసిస్తున్నా. నా ఉద్దేశం ఏమంటే గ్రామీణ వాతావరణంలో పెరిగే ప్రతి ఉన్నత, బీద, మధ్యతరగతి కుటుంబాలు ఎవరికైనా ఇటువంటి ఇటువంటి విద్యను అందించాలని ఒక సంకల్పంతో ఇవాళ శ్రీ భాషిత మీ ముందుంది. తప్పకుండా శ్రీ భాషిత సామాజిక హితం కొరకు కూడా పాటుపడుతుందని ఈ ఛానల్ ద్వారా, మీ ఛానల్ ద్వారా భరోసా ఇస్తున్నానండి.
Thank you sir. మా అందరి కోసం ఎంతో ఓపికగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి శ్రీ భాషిత పాఠశాలలో ఎలా నెలకొల్పారు, అదేవిధంగా ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు అనే విషయాన్ని చాలా అద్భుతంగా వివరించారు. Thank you so much sir. Thank you.
మీకు కూడా ధన్యవాదాలండి. Thank you.